అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైసీపీది స్మగ్లర్ల పార్టీ. విధుల్లో ఉన్న కానిస్టేబుల్ను ఎర్రచందనం స్మగ్లర్లు కారుతో ఢీకొట్టి చంపడం వైసీపీ పాలనకు నిదర్శనం ఆరోపించిన టీడీపీ నేత ఆర్జే వెంకటేష్. ఇంటింటికి మీ చల్లబాబు కార్యక్రమంలో భాగంగా పుంగనూరు పట్టణంలో 5 రోజుల పాటు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో చల్లబాబుకు బ్రహ్మరథం పడుతున్న పుంగనూరు ప్రజలు. ఇంత కొంచెం కూతగనం రికార్డుల మోత మోగిస్తున్న రెండేళ్ల బాలుడు. Kalam's World Records, India Book of Records ను సొంతం చేసుకున్న రెండేళ్ల బుడ్డోడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో ఉన్నది ప్రజా ప్రభుత్వం కాదని స్మగ్లర్ల ప్రభుత్వమని రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. బుధవారం మదనపల్లె పట్టణం నిమ్మనపల్లె క్రాస్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎర్రచందనం స్మగ్లర్లు విధులలో ఉన్న కానిస్టేబుల్ ను కారుతో ఢీకొట్టి చంపడం వైసీపీ పాలనకు నిదర్శనమని అన్నారు.
విశాఖపట్నం జిల్లాలో తమ కార్యకలాపాలకు సహకరించలేదని హత్య చేయించారన్నారు. కళ్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి దోపిడీలు, నేరాలు, హత్యలు చేస్తూ కాలం గడుపుతున్నారని అన్నారు. దేశంలోనే అరుదైన సంపద అయినటువంటి ఎర్రచందనం కేవలం రాయలసీమ జిల్లాలో మాత్రమే లభిస్తుందని, అలాంటి సంపదను విచ్చలవిడిగా వైసీపీ నాయకులు దోచేస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ పాలనలో ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టిందని, ప్రస్తుత ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో ఒకరు ఎర్రచందనం అక్రమ రవాణాకు సహకరిస్తూ అడ్డొచ్చిన అధికారులను సైతం ప్రాణాలు తీసే పరిస్థితికి వైసీపీ నాయకులు దిగజారారన్నారు. రాష్ట్రానికి ఒక రాజధాని వద్దు, 3 రాజధానులు ముద్దు అని ప్రకటించి 5 ఏళ్ల కాలంలో ఒక రాజధానినైనా కట్టారా, పునాదులైనా వేశారా అంటూ ప్రశ్నించారు. ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయిన జగన్కి రానున్న ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని విమర్శించారు.
అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గుండ్రవారిపల్లి దగ్గర ఏఆర్ కానిస్టేబుల్ని ఎర్రచందనం స్మగ్లర్లు ఢీకొట్టి అతి దారుణంగా చంపడం ఏదైతే ఉందో దానిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం స్మగ్లర్లు పెట్టరేగిపోయి స్మగ్లర్లకు రాజకీయ ప్రోద్బలం ఉంది.
రాజకీయ బంధం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు వైసీపీ పార్టీ టికెట్లు పొందిన వారు చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినటువంటి వ్యక్తి అనేక ఎర్రచందనం స్మగ్లింగ్ కేసుల్లో నిందితుడు. అది కాకుండా మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేల పాత్ర ఉంది అని చెప్పి, ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి, ఒక మంత్రి వాళ్ళకి అండదండలు అందిస్తున్నారని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఈ విధంగా వైసీపీ నేరస్తులను, స్మగ్లర్లను, రౌడీలను, గూండాలను రాజకీయాల్లోకి తీసుకొచ్చి కలగొలిపిన దాని పుణ్యమే నిన్న విశాఖపట్నం జిల్లాలో ఒక తహసీల్దార్ను వాళ్ళ అక్రమాలకు సహకరించలేదని చెప్పి ఒక తహసీల్దార్ను చంపేశారు. ఈరోజు ఒక నిండు ప్రాణం ఏఆర్ కానిస్టేబుల్ విధి నిర్వహణలో అడ్డుకునేందుకు స్మగ్లర్లు బరి తెగించారు. దీని అంతటికీ కారణం వైసీపీ ప్రభుత్వం. గతంలో ఎర్రచందనం స్మగ్లర్లు భయపడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా తమిళ స్మగ్లర్లు ఇట్లా స్మగ్లింగ్ చేస్తా ఉంటే ఒకసారి 7 మందిని 8 మందిని ఒకేసారి కాల్చేశారు. ఆ విధంగా అదుపు చేశారు. అదుపు చేసి చంద్రబాబు నాయుడు ఎర్రచందనం దొంగలందరినీ పెంచితే వైసీపీ ప్రభుత్వం మొత్తం సాఫ్ సదరం చేసి సొమ్ము చేసుకుని ఆ సొమ్ముని ఎన్నికల్లో పెట్టాలడానికి ప్రయత్నం చేస్తా ఉంది. వీటన్నింటినీ కూడా ప్రజలందరూ గమనించాల. ఈ ప్రభుత్వం వచ్చినాక అరాచకాలు పెరిగిపోయాయి, అన్యాయాలు పెరిగిపోయాయి, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ విచ్చలవిడి డబ్బుతో ప్రజలను కొనడానికి సిద్ధపడ్డారు. అంతేకాదు, నిన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి. నాకు మించినోడు విశ్వసనీయతలో ఎవరున్నారు అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు,
పుంగనూరు పట్టణంలోని హై స్కూల్ రోడ్, పాత ఎంఆర్ఓ ఆఫీస్ కూడలి, రాతి మసీదు వీధి, బ్రాహ్మణ వీధి, ఏవి రావు వీధి, బజార్ వీధిలో ఇంటింటికి తిరుగుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటిస్తున్న పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డిని సాదరంగా ఆహ్వానించిన పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున చల్లా రామచంద్రారెడ్డికి పూలమాలలతో సన్మానించి బాణసంచ కాలుస్తూ మహిళలు మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు.
ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టో కరపత్రాన్ని ఇంటింటికి వెళ్లి ప్రజలకు ఇస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే పేద ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందో తెలియజేస్తూ ప్రజలకు వివరించారు. పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి బజార్ వీధి, బ్రాహ్మణ వీధి, నరసింహ స్ట్రీటు, ఈ కాలనీలన్నింటి కూడా ఇంటింటికి తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడు నాయనా చంద్రబాబు నాయుడు గారు వచ్చేది, ఈ పథకాలు మాకు వచ్చేది అని చెప్పి మహిళలవుతానేమి, వృద్ధులవుతానేమి, యువతతోనేమి, మైనారిటీ సోదరులవుతానేమి ఇంట్లో బయటకు వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుంది. రాబోయే ఎన్నికల్లో ఈ పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరతా ఉందని చెప్పి ఈ ప్రజలు ఇచ్చే స్వాగతమే మాకు అపూర్వ స్పందనే మాకు గుణపాఠం తెలుస్తా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పరిపాలన, ఈ దౌర్జన్యకాండ ఎక్కడ కూడా అభివృద్ధి శూన్యం చేసేసి రాష్ట్రమంతా ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి ఆటలాడుకుంటా పాటలాడుకుంటా ఉంటే ప్రజలన్నీ గమనించేసినారు. ఇంకా 2 నెలల్లో పూర్తిగా ఇంటికి సాగనంపుతారు. ఈ వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా భూస్థాపన చేస్తారని చెప్పి ప్రజలు నిశ్చయించుకున్నారు. ఇక్కడ మంత్రి గారు 15 సంవత్సరాల నుంచి ఈ పట్టణంలో చేసిందేమీ లేదు. ఎక్కడ చూసినా ఆయన అనుచరులు కబ్జాలు, దౌర్జన్యాలు జరిగినాయి. ఇవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీలో వస్తానే వెలుగు తీస్తాం, వీళ్ళకందరికీ కూడా గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొని అదే టీడీపీ నాయకులు, కార్యకర్తలు మూకమ్మడిగా ముందుకెళ్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ సునామీ కొట్టుకొని పోయేది తథ్యమని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.
పెద్ద పంజాని మండలం నిడిగుంట గ్రామంలో నివసిస్తున్న యువరాజు శైలజ దంపతుల ద్వితీయ కుమారుడు హాద్విక్ సాయి 2 ఏళ్ల వయసులోనే దేశవ్యాప్తంగా నిర్వహించిన 2 పోటీలలో విజయం సాధించాడని కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు.
పలమనేరు సమీపంలోని మదర్ తెరిసా ఇంజనీరింగ్ కళాశాలలో ఇటీవల జాతీయ స్థాయిలో అన్వేషణ 2024 పోటీలలో జి బిందుశ్రీ మరియు జి జయశ్రీలు వివరించిన పరిశోధనా పత్రానికి మూడవ బహుమతిగా 10,000 రూపాయలు నగదు బహుమతి మరియు బండి జీవిత పి కార్తిక్లకు ఐదవ బహుమతి లభించినట్లు ఆయన తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor కుసుమ తదితరులు అభినందనలు తెలియజేశారు.
Hi Hadvik. <laughs> Actions. Okay. Okay, show me where is laughing. Laughing. Good. Jumping. Jumping. Super. Drinking. Okay. Drinking. Drinking. Cock. Good. Eagle. Eagle. Super. Cuckoo. Cuckoo. Show me where is cuckoo. Good. Crow.
Mummy.
Okay. Show me where is crow.
Good boy.
Congress పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడమే లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఓబీసీ అధికార ప్రతినిధి వేల్పుల శ్రీధర్ పేర్కొన్నారు. బుధవారం నిమ్మనపల్లి మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించారు. ముందుగా అఖండ నేల మల్లేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ సందర్భంగా వేల్పుల శ్రీధర్ మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్లు తెలిపారు. ఇందులో భాగంగా నిమ్మనపల్లి మండల అధ్యక్షులు ముబారక్ ఖాన్ ఆధ్వర్యంలో బూత్ కమిటీల ఏర్పాటు చేసి వారికి నియామక పత్రాలను అందజేశామన్నారు. ఇప్పటికే అధికార వైఎస్ఆర్సీపీ విధానాలతో రాష్ట్ర ప్రజలు పూర్తిగా విసిగిపోయారని, వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి గుణపాఠం తప్పదన్నారు. రాష్ట్రం, దేశంలో ప్రజలు కాంగ్రెస్ పాలన కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఇక ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో పార్టీ క్రమంగా బలం పుంజుకుంటోందన్నారు. ఆమె ఆదేశాల మేరకు నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. 6 సూత్రాల ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బరిలోకి దిగుతుందని స్పష్టం చేశారు.
నిమ్మనపల్లె ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓగా డాక్టర్ మైథిలి బాధ్యతలు చేపట్టారు. కడప జిల్లా అవధూతల కాశీనాయన మండలం నుండి నిమ్మనపల్లెకి రావడం జరిగిందన్నారు.
ఈ సందర్భంగా ఎంపీడీఓ డాక్టర్ మైథిలి మీడియాతో మాట్లాడుతూ ఎంపీడీఓ కార్యాలయంలో రికార్డును పరిశీలించి జగనన్న గృహాలపై పూర్తి వివరాలను తెలపాలని హౌసింగ్ అధికారులను ఆదేశించారు. కార్యాలయాలకు వచ్చే అర్జీదారులు నిర్భయంగా వారి సమస్యలను మాకు చెప్పుకోవచ్చని, వీలైనంత వరకు సమస్యలపై విచారించి న్యాయం చేస్తానని తెలిపారు. పంచాయతీ సచివాలయాలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ బి మైథిలి అండి. నేను కడప జిల్లా నుంచి వచ్చాను ఇక్కడికి, చిత్తూరు జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యాను ఈ ఎలక్షన్ పర్పస్లో. అక్కడ కడప జిల్లాలో ఎస్ఐకేఎం మండలంలో పనిచేశాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. ఈరోజే ఛార్జ్ తీసుకున్నాను.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle institute of technology and science నందు BTech computer science and engineering data science విభాగానికి చెందిన రెండవ సంవత్సర విద్యార్థులు పరిశోధన పత్ర ప్రదర్శనలో ప్రతిభ కనబర్చి మూడవ మరియు ఐదవ బహుమతులు పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
గత నెల ఆన్లైన్లో ఢిల్లీకి సంబంధించిన ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్, చెన్నైకి చెందిన కలాంస్ వరల్డ్ రికార్డ్ సంస్థ నిర్వాహకులు పరీక్షలు నిర్వహించగా అందులో ఈ చిన్నారి తన నైపుణ్యంతో extraordinary grasping power genius kid award, achiever అవార్డును అందుకున్నాడు. అద్భుతమైన జ్ఞాపక శక్తిని కలిగి ఉండి ప్రతిభ కనబరుస్తున్నాడు. స్వాతంత్ర సమరయోధులను, వివిధ దేశాల ఫ్లాగ్స్ను గుర్తుపట్టడం, వివిధ రకాల జంతువులు, పక్షులను గుర్తుపట్టడం, పండ్లు, కూరగాయలు, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇలా ఏదడిగినా టకీమని సమాధానమిస్తూ అబ్బురపరుస్తున్నాడు. ఇతని టాలెంట్ను గుర్తించిన కలాంస్ వరల్డ్ రికార్డ్స్ నిర్వాహకులు సర్టిఫికేషన్, మెడల్స్ను అందించారని బాలుడి తల్లి శైలజ తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.